Good afternoon friends, మనం ఉన్న ఈరోజు Osmangunj Wholesale Market లో. ఇది అతిపెద్ద Wholesale market. ఇది చాలా పురాతనమైన మార్కెట్. ఇక్కడ ఆనియన్, ఆలు, అల్లం, ఎల్లిగడ్డ ప్రతి ఒక్క పల్సెస్ దొరుకుతాయి. హోల్సేల్ రేట్ లో ఇస్తారు. బ్యాగ్ లో తీసుకెళ్ళాలి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇంకో వీడియో ఉంటుంది. ఇప్పుడు తీస్తున్న ఫ్రెష్ వీడియో ఇది. ఈ రోజు ఏ రేట్కి ఇస్తున్నారు Osmangunj అడుగుతున్నారు అందరూ. ఆనియన్ కావచ్చు, ఆలు కావచ్చు, అల్లం ఎల్లిగడ్డ కావచ్చు, Osmangunj ఎక్కువ అడుగుతారు. అందుకే ఇక్కడ Osmangunj లో వచ్చి తీస్తున్నాను. ఈ వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. 200+ లైక్స్ అయితే ఉండాలి అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thanks for watching iVenkatuday YouTube channel.
White onion ఇది 22 రూపీస్కి ఇస్తున్నారు కేజీ.
Osmangunj మార్కెట్లో చూస్తున్నాం. ఇది మీడియం ఉంది, 22 రూపీస్కి ఇస్తున్నారు Osmangunj లో మీడియం క్వాలిటీ. ఇదైతే 28 రూపీస్కి ఇస్తున్నారు. ఇది 29 రూపీస్. ఇది క్వాలిటీలో ఫరక్ ఉంటుంది. ఇట్లా బ్యాగులు వైజ్ తీసుకెళ్ళాలి. 50 కేజెస్ పైన ఉంటాయి బ్యాగ్స్. ఆలు కావచ్చు, ఆనియన్ కావచ్చు, హోల్సేల్లో ఇది. అయితే 35 రూపీస్ ఇస్తున్నారు ఈరోజు. క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు, బిగ్ సైజ్ ఉంటుంది. 35 రూపీస్. ఆలు ఉంటుంది, 60 నుండి 70 కేజెస్ వరకు ఉంటుంది. 50 కేజెస్ బ్యాగ్ కూడా ఉంటాయి. Wholesale market కాబట్టి Osmangunj లో బ్యాగ్ లో తీసుకెళ్ళాలి. ఇదంతా Osmangunj లోడింగ్ అవుతుంది చూడొచ్చు. Osmangunj market ఆలు 16 రూపీస్కి ఇస్తున్నారు. ఇది Osmangunj లో నెంబర్ 1 క్వాలిటీ.
లోకల్ జహీరాబాద్ లోకల్ కేరళ.
ఇది లోకల్, ఇది జహీరాబాద్. ఇది 13 రూపీస్కి ఇస్తున్నారు కేజీ ఆలు. ఇది 16 రూపీస్. ఇది నెంబర్ 1 క్వాలిటీ.
అది 25 రూపీస్ ఉంది. దీని వెనకాలది ఇది 30 రూపీస్ ఉంది. అది 33 రూపీస్ ఉంది. అది చిన్నది 27 ఉంది. 27, 27 ఉంది. అది అందులో ఇంకొక సైజు ఉంది, 32 ఉంది. ఆ కిందిది 32 ఉంది. అది 32 రూపీస్ అది. ఇది 36 రూపీస్ ఉంది. నెంబర్. ఆలు 16 రూపీస్ ఉంది. 16 రూపీస్ ఉంది ఆలు. Ginger garlic హోల్సేల్లో జింజర్ 50 రూపీస్ కేజీ పడుతుంది. అది 100 రూపీస్ కేజీ పడుతుంది. 110, 110.
ఇవాళ.